మస్తాన్ వెనుక తీయాలి నువ్వు. మరీ క్లోజ్ అప్ పోయేదానికి కాదు. ఈ ఫ్లాష్ ఇటు పైకి లేస్తుంది తోక. మేము ఎంత లేపేది పైకి?
నెక్స్ట్ గ్రామీణ నీటి సరఫరా మరియు పారిశుద్ధ్య విభాగం ప్రగతిపై సమీక్ష.
అధికారులందరికీ కూడా పేరు పేరున నమస్కరించుకుంటూ, అలాగే జిల్లా పరిషత్లో ఉండేటువంటి సిబ్బందికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. ముఖ్యంగా ఇప్పుడు ఎన్నికైనటువంటి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, జిల్లాలో ఎన్నికైనటువంటి 14 మంది శాసనసభ్యులకు, ముగ్గురు పార్లమెంట్ సభ్యులకు జిల్లా పరిషత్ తరఫున అభినందనలు తెలుపుతూ నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ప్రాముఖ్యత కలిగినటువంటి ఇంపార్టెంట్ అయిన కొన్ని శాఖల పైన చర్చిస్తామని చెప్పి నిర్ణయించడం జరిగింది. విద్య, వైద్యం, agriculture, animal husbandry and health department పైన ముఖ్యమైన డిస్కషన్ ఉంటుంది. అంతేకాకుండా ఇంకా ఇతర అంశాలు ఏవైనా ఉంటే కూడా సభ్యులు లేవనెత్తే దానికి అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా గవర్నమెంట్ ఇచ్చేటువంటి సోషల్ వెల్ఫేర్ యాక్టివిటీ కానీ, లేదా పంచాయతీరాజ్ సంబంధించినటువంటి అభివృద్ధి ముందుకు తీసుకోవడంలో కానీ మనకి ఇంకా దిశ నిర్దేశాలు రాలేదు కాబట్టి ఇంకా అనేక కార్యక్రమాలు వాళ్ళు ప్రకటించారు. అవన్నీ చేయాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి ఆ అవసరాలు వచ్చినప్పుడే ఖచ్చితంగా వాటిని అన్ని గుర్తించి జిల్లా పరిషత్ ద్వారా పూర్తి స్థాయిలో ముందుకు తీసుకెళ్తామని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తూ ఇక అజెండాల ముందుకు పోవాల్సిందిగా సిఇఓ గారిని కోరి ప్రార్థిస్తున్నాను.
ఇప్పుడు ఎలక్షన్ ముందు క్యాన్సిలేషన్ అయిన వర్కులు దాని డీటెయిల్స్ కావాలి. ప్లస్ అదేవిధంగా చంద్రగిరి ఎక్కడ లేని విధంగా చంద్రగిరి నియోజకవర్గంలో పంచాయతీ రోడ్డు కొన్ని తుడా ఎక్స్ఎమ్మెల్యే పేరుతో రోడ్లు వేస్తున్నారు. మీరు గూగుల్లో పోతే ఏ రోడ్డు ఎక్కడ వస్తుంది? ఉన్న 139 గ్రామాలకు సంబంధించి పంచాయతీల్లో మొత్తం ఎక్కడ ఈ వీధి వీధికి పేరు ఉంది. దాన్ని ఏ విధంగా మీరు తీస్తారు, దానికి ఏ విధంగా మీరు పర్మిషన్ ఇచ్చారో దాని డీటెయిల్స్ ఇవ్వాలి.
ఈ సమావేశానికి హాజరవడం చాలా ఆనందంగా ఉంది. అయితే జిల్లా ప్రజా పరిషత్, ప్రజ అనే పదంలో ఉన్నటువంటి గొప్పతనం, ఆ మాధుర్యాన్ని ప్రజలకు అందించడం కోసం సభ్యులు, గౌరవ సభ్యులందరూ కూడా వారి వారి ప్రాదేశిక నియోజకవర్గాల నుంచి ఎంపిక కాబడి వస్తారు. గౌరవ సోదరి గారికి నేను విన్నవిస్తున్నాను, తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మీ గౌరవానికి ఏ రకమైనటువంటి భంగం వాటిల్లకుండా మీ గౌరవాన్ని ఇనుమడింపు చేసే విధంగా ప్రజా పరిషత్తు పనిచేస్తుందని, అందుకు శాసనసభ్యులుగా మీ వెనకుండి నడిపించడానికి మేమందరూ సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం. ఎందుకంటే
ప్రజల చేత ఎన్నుకోబడిన ఏ ఒక్క నాయకుడైనా ప్రజలకు ఆన్సర్ చేయాలి. సో మేము కూడా ఈరోజు ఎన్నుకున్నాం ప్రజల చేత కాబట్టి రేపు పొద్దున మా జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు కావచ్చు, సర్పంచులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ప్రజల సంక్షేమానికి కావాల్సిన అవసరాలు అంటే రహదారులు, వాటికి సంబంధించిన వీధి దీపాలు, లైట్లు, మురికి కాలువలు, ముఖ్యంగా ఈ మూడు చాలా ఇంపార్టెంట్ అన్న. మీరు కూడా అధికారులు, మేము అధికారంలోకి వచ్చిన నాయకులకి గైడ్ చేయాలి. మాకు తెలుసో తెలీదో ఒకవేళ మేము ఏమైనా ఆదేశాలు కూడా చేయొచ్చు, కానీ మీరు మమ్మల్ని గైడ్ చేయాల్సిన విధానం అధికారులకు ఏముంటుందంటే, ముందుగా రహదారులు, కనెక్టివిటీ ఉన్న రోడ్లన్నింటినీ పూర్తి చేసే బాధ్యత మా ప్రభుత్వం ఎలాగో చేస్తుంది. అంటే మా ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారికి ఉన్న గొప్ప పేరు ఏమంటే సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా చేస్తారు.
జిల్లా స్థాయిలో అభివృద్ధి జరగాలంటే మనం అందరూ కూడా కలిసి పనిచేయాలి. మనం చేసే పనులు ప్రజలకి చాలా యూస్ఫుల్గా ఉండాలి. నా అడ్వైజ్ ఏంటంటే, కక్షపూరిత రాజకీయాన్ని ఆపేసి డెవలప్మెంట్ పైన ఫోకస్ చేయాలని చెప్పేసి, చిత్తశుద్ధిగా ప్రతి ఒక్కరు కూడా పనిచేయాలని చెప్పేసి నేను అందరినీ కూడా కోరుతున్నాను. ఎందుకంటే ప్రజలు మన పైన చాలా నమ్మకం ఉంచి మమ్మల్ని ఎంచుకున్నారు కాబట్టి, వాళ్ళకి చాలా ఎక్స్పెక్టేషన్ ఉంది కాబట్టి, ఈ ఎక్స్పెక్టేషన్ అందరూ కూడా అన్ని కూడా మనం పూర్తి చేసే బాధ్యత మనకుంది కాబట్టి మనందరూ కూడా రెస్పాన్సిబుల్గా నడుచుకోవాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కూడా కోరుతున్నాను.